హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. So gap అయితే వచ్చింది కదండి వీడియోకి. సో కొంచెం బిజీ ఉండడం వల్ల అయితే వీడియో అయితే తీయలేకపోయాను. సో చెప్పాను కదా ప్రీవియస్ వీడియో అండ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను, ఎలా అవుతుంది ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ సడన్గా ఏంటంటే మేము షాప్ అనేది ఇంటి దగ్గరలో ఇంటి ముందే అనేది దొరకడం వల్ల ఇక నేనైతే ఇలా షాప్ అయితే పెట్టేశాను అనమాట. సో షాప్లో వండుకుంటూ బిజినెస్ ఇలా Meeshoలో కూడా అయితే బిజినెస్ అయితే బాగానే అవుతుందండి. So day by day maximum upload చేసే విధానం బట్టి ఆర్డర్స్ అయితే వస్తుంటాయన్నమాట. సో ప్రజెంట్ నేనైతే షాప్లో ఉండే అనేది వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో ఒకవేళ మీకు యూజ్ అవుతే కనుక యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి టూ ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. ఒకటి వచ్చేసి కరీంనగర్ అండ్ ఒకటి వచ్చేసి ఉప్పల్ నుండి అయితే టూ ఆర్డర్స్ అయితే ఇచ్చేసారు. సో ఈ లేబుల్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకి ఏదైనా ఆర్డర్ వచ్చాక యాక్సెప్టెడ్ అని ప్రెస్ చేస్తే లేబుల్ అని ఉంటుంది. యాక్సెప్ట్ అని చేశాక సో ఈ డౌన్లోడ్ అవుతుందండి. ఈ డౌన్లోడ్ అనేది మనం పీడిఎఫ్ నుంచి మనం ఈ జిరాక్స్ అనేది తీయించుకొని రావాలన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈ శారీస్ అనేది Meeshoలో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ రెండు శారీస్ అయితే పోయాయి అన్నమాట. సో నేను ఈ రెండు శారీస్ అనేది ఇంకా పార్సల్ అయితే చేసేస్తున్నాను. సో ఇవి ఏంటంటే ఇవి కవర్స్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. మన Meesho నుంచి ఆర్డర్ చేస్తే బాగుండు, బట్ తెలియదు కదా స్టార్టింగ్ కాబట్టి నేను ఏంటంటే ఇవి ఇందులో మన ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశానన్నమాట. సో ఇప్పుడు ఈ శారీని వచ్చేసి ఇందులో అయితే ప్యాక్ చేయడమే. ఇక్కడ ఒక కవర్ ఉండాలిగా బేబీ. సో ఇందులో ఏ కూర్చుంటే ఏదో బోర్ కూడా కొట్టినప్పుడు అప్పుడప్పుడు అప్లోడ్ చేయడం జరుగు జరిగిందనమాట షాప్లో. సో షాప్లో కూర్చుంటూ కూడా టైం పాస్ అప్పుడైతే అట్లా అప్లోడ్ అయితే చేశాను. సో ఇప్పుడే అయితే చూసానమాట, ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇంకా వెంటనే లేబుల్ అనేది డౌన్లోడ్ చేశాక ఇలా మనం చేసి ప్యాక్ చేయడమే. ఈ కొరియర్ కవర్లోకి పెట్టేయడమే. సో బిజినెస్ అవుతుందా అనే డౌట్ అయితే ఉంది కదండి. స్టార్టింగ్ అయితే ఏదైనా కావడానికైతే టైం అయితే పడుతుందన్నమాట. సో ఇది వచ్చేసి ఉప్పలకైతే వచ్చేసింది ఈ ఆర్డర్. సో ఇలా నీట్గా అయితే లేబుల్ అనేది డౌన్లోడ్ చేశాక ఇలా అయితే పెట్టేసేయాలి. సో ఇలా అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను ఒక్కొక్కటి.
సో ఇది కూడా కొరియర్ అయితే పోయింది, బట్ కస్టమర్ అనేది లిఫ్ట్ చేయలేదంట. సో లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఇదైతే బ్యాక్ అయితే వచ్చేసింది. సో అప్పుడప్పుడు ఇలా కూడా అవుతాయి Meeshoలో, మళ్ళీ వచ్చేటప్పుడు అయితే వచ్చేస్తూనే ఉంటాయి. కానీ బ్యాక్కి కూడా అయితే ఇలా ఆర్డర్స్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. పంపించడం అయితే అయింది కానీ కస్టమర్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల మన శారీ అనేది అయితే బ్యాక్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ శారీ అనమాట, జిగ్జాగ్ శారీస్. ఇది కూడా జార్జెట్ క్లాత్. సో ఇది కూడా అనేది ప్యాక్ చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి కరీంనగర్కి కరీంనగర్కి సో ఇంట్లో వండుకుంటూ కూడా బాగానే మంచిగా అవుతుందండి. అండ్ నాకు దగ్గరే ఉంది కాబట్టి ఇంకా నేను అది ఇది రన్నింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే అప్లోడ్ చేయక కూడా ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయితే అయింది. వన్ వీక్ బ్యాక్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను పిక్స్. ఎందుకంటే షాప్ ఓపెనింగ్ ఉంది, ఇంకా అలానే స్టాక్ కూడా తీసుకొని రావాలి కాబట్టి నాకు టైం లేక అప్లోడ్ చేయలేదు. సో మీ షాప్కి బిఫోర్ ముందు నేను అప్లోడ్ చేయడం అనేది జరిగింది కాబట్టి అప్పటివి నేను మళ్ళీ ఈరోజు చెక్ చేశాను. సో చెక్ చేయడం వల్ల ఈరోజు అయితే చూసి పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఒక డైలీ ఒక ఫైవ్ కనుక మీరు అప్లోడ్ చేసి అప్లోడ్ చేస్తే కనుక మ్యాక్సిమం ఏంటంటే ఒక ఫైవ్ అప్లోడ్ చేయడం వల్ల మనకి ఎవ్రీడే అనేది వచ్చేస్తుంది. అంటే Meeshoలో మనం మామూలుగా ఇంట్లో కూర్చుంటూ చేసేసుకోవచ్చు వితౌట్ జిఎస్టీ. అండ్ మనం ఎలాంటి మనం వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి కానీ కొరియర్ దగ్గరికి వెళ్ళకుండా ఇంకా వాళ్ళే వచ్చి అయితే తీసుకెళ్తారు. సో వాళ్ళకి ఎలా వెళ్తుంది మన కాంటాక్ట్ నెంబర్ ఏంటి, అసలు వాళ్ళు ఎలా కాల్ చేస్తారు ఏంటి అంటే కనుక, సో మనం ఆల్రెడీ Meeshoలో అన్ని డీటెయిల్స్ అనేవి ఇస్తాం కదా. సో ఆ మీషో వాళ్ళ అండ్ మీషో వాళ్ళు కాల్ చేసి ఎగ్జిక్యూటివ్ వచ్చారా లేదా అనేది అడుగుతారనమాట ఎప్పటికప్పుడైతే. సో వాళ్ళు వచ్చారా లేదా అనేది, కొరియర్ బాయ్ వచ్చారా లేదా అనేది అయితే కనుక్కుంటారు. కనుక్కున్నాక ఇంకా మొత్తం వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. సో మనం అనేది ఏమనేది ఉండదండి, ఇలా అవుతుంది అప్పుడు. అప్పుడైతే ఇదైతే ప్యాక్ చేసేయడమే అనమాట. సో వాయిస్ అనేది డిస్టర్బెన్స్ అయితే వస్తుందండి, షాప్ కాబట్టి కొద్దిగా అయితే డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. నీట్గా ప్యాక్ చేయలేదు.
నిన్నే పెట్టావా కిరాక్.
సో ఫైనల్లీ అయితే ఈ టూ కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. చాలా చాలా అయితే బాగుందండి. సో మీషో బిజినెస్ చేయాలనుకునే వాళ్ళైతే చేయొచ్చు. సో ఇదంతా అనేది ఇక్కడ అనమాట అనేది చూపిస్తుంది అనమాట.
ఫైనల్లీ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇంటి దగ్గరే కదా అన్నట్లయితే నేను తీసేసుకొని ఇంకా Meeshoలో అప్లోడ్ చేసుకుంటూ అయితే ఈ బిజినెస్ అయితే తీసేసుకున్నాను. ప్రజెంట్ అయితే ఓకే ఉందండి. ఇంకేంటంటే ఇప్పుడు వచ్చేసి ఈ ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా తీసుకొని వచ్చారనమాట. సో ఇవి కూడా అప్లోడ్ అయితే చేయలేదు, ఇంక ఇప్పుడైతే అప్లోడ్ అయితే చేయాలన్నమాట. సో చూడండి, ఇవి కూడా అయితే ఇప్పుడు మనం మ్యాక్సిమం ఏంటంటే Meeshoలో బిజినెస్ చేసే వాళ్ళకు సో ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకొని రండి, అప్లోడ్ చేయండి. సో తప్ప తప్పకుండా ఏంటంటే మనకు ఆర్డర్స్ అయితే వస్తూ అయితే ఉంటాయన్నమాట. సో సింపుల్గా అయితే చిన్న బ్లాగ్ అయితే మీతో షేర్ చేశానండి. చాలామంది ఇంకా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you, bye.